హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అయితే తిరుమల వ్లాగ్ అనేది ఈ వీడియోలో చూపిస్తానండి. కోరిన కోరికలు ఏమన్నా నెరవేరాలి అంటే ఆడ తిరుప తిరుమలలో ఏం చేస్తే కోరికలు నెరవేరుతాయి అనేది వీడియోలో చెప్తానండి. అలాగే మాకు మూడు గంటల్లో దర్శనం అనేది అయిపోయిందండి. అలాగే ఐదు నిమిషాల్లో మాకు రూమ్ అనేది దొరికిందండి. అది ఎలా అనేది వీడియోలో చెప్తానండి. ఒక మంచి వీడియో మీ ముందుకు తీసుకొచ్చానండి. అయితే మేము డిసెంబర్ మూడో తేదీ దర్శనం అనేది చేసుకున్నామండి. ముందు రోజు రెండో తేదీ మంగళవారం డిసెంబర్ రెండో తేదీ ఇంట్లో ఊరికి వెళ్ళే రోజు మీ పటాలన్నీ పూజ గది శుభ్రం చేసుకొని పటాలు కడుక్కొని స్వామివారి ముడుపు అనేది దేవుడి దగ్గర పెట్టేసి బియ్యం పాయసం అనేది వండి దేవుడికి కొబ్బరికాయ అనేది కొట్టుకుంటామండి. మేము ఎప్పుడు ఇట్లానే చేస్తాం. తిరుపతికి పోయే రోజు ఆ రోజు ఏ రోజు వెళ్తామో ఆ రోజు ఇలా చేసుకుంటామండి. తర్వాత ముడుపు అనేది తీసుకుపోతాం స్వామి దగ్గర. ఇది రెండో రోజు డిసెంబర్ రెండో తేదీ మంగళవారం రోజు అండి. మేము స్వామి పూజ ఇంట్లో పూజ చేసుకొని రాత్రికి నైట్కి బయలుదేరినాము. మూడో తేదీ ఉదయము బుధవారం నాడు తిరుమలకి అక్కడ చేరినామండి. అయితే కొండ మీద తర్వాత మేము వెళ్ళిన తర్వాత ఏమేమి చేసామని చెప్తానండి. అయితే ఉదయం పూట వెళ్తూ ఉంటే చాలా అంటే చాలా మనసు ప్రశాంతంగా ఉందండి. ఇక్కడ చూడండి, తిరుపతి బస్ స్టాండ్ దగ్గర బ్రిడ్జి పైన నామాలు వేస్తూ ఉంటారు కదా, ఇక్కడ గరుడ స్వామి, అక్కడ కొండ మీద శంకు చక్ర నామాలు కనపడుతున్నాయి కదండి. అసలు అయితే అవి రియల్గా చూస్తే ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయండి. అసలు చెప్తే మనము ఆ ఫీలింగ్ అనేది మనం చూసిన వాళ్ళకే అర్థమవుతుందండి. ఈ వీడియో కన్నా మనం రియల్ మేము రియల్గా చూసింటే చాలా బాగా అనిపించిందండి. ఉదయం పూట ఐదు గంటల నుంచి ఆరు గంటల టైంలో మంచుకు అసలు చాలా బాగా కనపడిందండి. ఇంకా పైన కొండ మీదకి పోయినాక వీడియో తీసిన అండి. అయితే మాకు రూమ్ అనేది ఐదు నిమిషాల్లో ఎలా దొరికిందంటే పోలీస్ గరుడ పోలీస్ విశ్రాంతి భవనం అనేది మాకు పోలీస్ వాళ్ళకి ఇస్తారండి. మా ఆయన పోలీస్ అండి. మాకైతే పోలీస్ ఐడి కార్డు చూపిస్తే పోలీస్ వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీలు పోయినా రూమ్ అనేది ఇస్తారండి. అయితే రూమ్ ఇక్కడ తీసుకున్నాక ఎంట్రన్స్లో అట్లా స్వామివారి బొమ్మ అనేది పెట్టారండి. మేము రూమ్కి వెళ్ళిపోతున్నాము. రూమ్ అయితే ఐదు నిమిషాలు ఇచ్చేసారండి. అయితే రూమ్లో మనం లగేజ్ అంతా పెట్టేసుకొని రెడీ అయ్యి బయటికి మళ్ళీ గుండు కొట్టించుకోవడానికి వెళ్దామని వెళ్తున్నామండి. రూమ్ అయితే చాలా బాగుందండి, నీట్గా ఉంటుంది రూము. నలుగురు పడుకోవచ్చు అండి. బెడ్ బాగానే పెద్దగా ఉంటుంది. వాష్రూమ్స్ కూడా నీట్గానే ఉంటాయండి. ఒక డ్రెస్సింగ్ టేబుల్ ఇచ్చారు. మరి ఎక్స్ట్రా ఏమన్నా ప్లేస్ సరిపోకపోతే ఒక చాప్ ఇస్తారు. మనం టీ టీ ఫైవ్ లాంటిది ఉందండి. టేబుల్ కూడా ఉంది, చైర్స్ ఉన్నాయండి. మనం సెల్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి కూడా స్విచ్ బోర్డులు, వాటర్ బాటిల్కు ఒకటి ఉందండి. ఇలా ఉంటుందండి రూము. రూమ్ అయితే చాలా బాగుంటుందండి. ఇది పోలీస్ వాళ్ళకి ఒకటే ఇస్తారండి, అంటే ఆఫీసర్ల వరకు అందరికీ ఇస్తారు. ఇలా ఉంటుందండి. అయితే ఇంకా మేము రూమ్లో లగేజ్ పెట్టేసి ఫ్రెష్ అయిపోయి గుండు కొట్టించుకుందామని వెళ్ మళ్ళీ పక్కకు బయటకు వస్తున్నామండి. మాకు రూమ్కి దగ్గరనే కళ్యాణ కట్ట అనేది ఉందండి. ఇక్కడ బయట ఇట్లా ఉందండి, మంచిగా చెట్లతో చూడడానికి చాలా బాగుందండి. అయితే ఇప్పుడు గుండు కొట్టించుకోవడానికి టి టిఫిన్ తినేసి వెళ్తే ఇక్కడ మాకు రూమ్కి పక్కలే ఉందండి కళ్యాణ కట్ట.
అక్కడ నేను, మా ఆయన, మా బాబు గుండు అనేది కొట్టించుకుంటున్నామండి. మా పాప అయితే మూడు కత్తెరలు ఇచ్చేసిందండి. ఇక్కడ వెంకటాద్రి నిలయం అనేది కళ్ళ కట్ట ఉందండి, కళ్యాణ కట్ట. ఇక్కడ మంచిగా రూమ్స్ దొరకని వాళ్ళకు లాకర్స్ ఉన్నాయండి. అలాగే గుండు కొట్టించుకున్న తర్వాత స్నానాలు చేయడానికి బాత్రూమ్స్ ఉన్నాయి. మళ్ళీ ఇక్కడ అన్నదానం కూడా పెడతారండి, మూడు పూట్ల పెడతారంట. ఇక్కడ కూడా ఉన్నాయి పక్కన అన్నీ మొత్తం అంతా ఉన్నాయండి. అసలు రూమ్ దొరకని వాళ్ళకి ఇక్కడ లాకర్ తీసుకొని ఇక్కడే రెడీ అయ్యి ఉండొచ్చండి. భోజనాలు కూడా పెడతారు. అయితే ఇక్కడ టైమింగ్స్ అనేది మనకి ఏ ఫ్లోర్లు అనేది ఇస్తారండి. మాకైతే ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ గుర్తులేదండి, నేను అక్కడ పోయినాము. తర్వాత టోకెన్ తీస్తారు మనకు, గుండు తీర్చుకోవాలి అనుకుంటే మూడు కత్తెరలు ఇస్తామంటే దానికి అవసరం లేదండి. గుండుకైతేనే కత్తె టోకెన్ తీసుకోవాలా, ఎంతమంది ఇస్తారో అన్ని టోకెన్లు ఎవరి వాళ్ళకి ఇస్తారు. ఇంకా టోకెన్ తీసుకున్నాక గుండు అనేది కొట్టించుకున్నానండి. అయితే ఈ గుండు ఆడవాళ్ళు కొట్టించుకోకూడదని ఈ మధ్య చాలామంది అంటున్నారండి. అలాంటిది ఏం లేదండి. నేనైతే మొక్కుకున్నాను స్వామివారికి ఏమన్నా మనం కోరికలు, నా కోరిక నెరవేరితే నేను తలనీలాలు ఇస్తాను అని మొక్కుకుంటే కంపల్సరీగా ఇవ్వచ్చండి. నేనైతే అలానే మొక్కుకున్నాను, నా కోరిక అనేది నెరవేరింది. నేనైతే తలనీలాలు అనేది ఇచ్చానండి, గుండె అయితే కొట్టించుకున్నాను. అయితే ఎవరికైనా రూమ్ దొరకని వాళ్ళు ఇక్కడ లాకర్స్ అనేది ఉన్నాయండి. మంచిగా వాష్రూమ్స్ కూడా ఉన్నాయి. గుండు కొట్టించుకున్న తర్వాత ఇక్కడే స్నానాలు చేసుకోవచ్చు. లాకర్స్ మన మీ లగేజ్ అంతా లాకర్స్లలో పెట్టుకోవచ్చు అండి. రూమ్ దొరికే వరకు మీరు రూమ్ అనేది ట్రై చేసుకోవచ్చు. ఇక్కడ నేను గుండు తీస్తున్నాను, మా పాప వీడియో తీ తీసిందండి. ఇట్లా గుండు కొట్టించుకున్నాక స్నానం అయిపోయిన తర్వాత మళ్ళీ వరహాస్వామికి అనేది గుడి కాడికి వచ్చేసామండి. అయితే ముందు తిరుమలలో వెంకటేశ్వర స్వామి దర్శనం కంటే ముందు వరహాస్వామిని దర్శించుకున్న వాళ్ళకే ఆయన మనం వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నంత ఫలితం అయితే ఖచ్చితంగా వస్తుంది. అలాగే మన కోరికలు అనేది నెరవేరుతాయని అంటారండి. అందుకనే మేము ముందు వరహస్వామి కాడికి వచ్చేసామండి. అయితే ఇక్కడ పెద్దగా మంది అయితే లేరండి, మామూలుగా తక్కువనే ఉన్నారు. మనము అర్ధ గంటలో దర్శనం అయిపోయింది. మంది క్యూ ఉన్నా వెళ్ళిపోతున్నారండి, ఎక్కడ ఆగకుండా మనసంగా క్యూలో వచ్చిన వాళ్ళు వచ్చినట్టు వెళ్ళిపోతున్నారు. క్యూ ఉన్నా కూడా మనకు అర్ధ గంటలో దర్శనం అనేది అయిపోయిందండి. అక్కడ వీడియో తీయకూడదు కాబట్టి కొంచెమే పుష్కరిణి వరకు తీశాను. లోపల గుడిలో అయితే సెల్ తీసుకోపోకూడదు, మనం లోపల పెట్టేసుకోవాలా. ఇక్కడ చూడండి దారి వరస వరహాస్వామికి దారి అనేది ఉంది కదా. ఇక్కడ తీసుకొని లైన్లో పోతుంటే మనకు పక్కనే పుష్కర అనేది కనపడుతుందండి. ఇక్కడ చూడండి ఇలా. అయితే పుష్కరిణి దగ్గరికి పోలేదు, స్వామి దర్శించుకుంటున్నాం కాబట్టి ఇక్కడ లైన్లో కనపడంటే ఇటు పక్క తీశానండి. పుష్కరిణి కూడా ఇంకో సైడ్ ఉంది, దానికి దారి. స్వామివారి దర్శనం అయిపోయినాక అటుపక్క పోవాలి. చూసుకుంటే చాలా బాగుందండి. ఇక్కడ చూస్తుంటే లైన్లో అసలు అప్పుడు ఆ టైంకి చినుకులు అనేది పడుతున్నాయండి. మబ్బు కొంచెం కొంచెం మబ్బుగా ఉంది, చినుకులు పడుతున్నాయి. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత ఇలా బయటకు వచ్చినాక ఈ వీడియో అంతా తీస్తున్నానండి. అసలు ఆ టైంలో తీస్తుంటే గుడి దగ్గర మనసుకు ప్రశాంతంగా అనేది ఉందండి. అయితే దర్శనం అయిపోయిన తర్వాత మేము బయటకు వచ్చేసరికి పన్నెండున్నర ఆ టైం అయిపోయిందండి. అయితే ఇంకా భోజనానికి పక్కనే వరహాస్వామి పక్కన గుడికి ఎదురుగా ఇక్కడ సామా అవి అమ్ముతారండి. మీకు ఏం కోరికలు కోరుకోవాలి నెరవేరాలి అనుకుంటే, ఏమన్నా కోరికలు ఉంటే అవి ఇక్కడ వెండివని వరహాస్వామి గుడికి ఎదురుగా ఇవి అమ్ముతున్నారండి. ఇక్కడ మనం ఏమి మనకు జాబు కావాలంటే కుర్చీ అమ్ముతారండి. ఏమన్నా హెల్త్ ఇష్యూస్ ఉంటే, ఏ ప్రాబ్లం మన బాడీ పార్ట్లో ఏ ప్రాబ్లం ఉంటే ఆ ప్రాబ్లం చెప్తే వాళ్ళు అది ఇస్తారండి. మనం ఈ సొంత ఇల్లు కావాలనుకున్నా కూడా ఇల్లు అనేది ఇస్తారండి. అవి తీసుకుపోయి మనం స్వామివారి దర్శనానికి పోయినప్పుడు ఉండీలు అనేది వేస్తే మనం మనసులో కోరిక చెప్పుకుంటే ఖచ్చితంగా నెరవేరుతాయని చెప్తారండి. నేను ఇక్కడ చేతిలో పట్టుకొని చూపిస్తున్నాను. ఇది కుర్చీ అండి. ఎవరికన్నా జాబ్ కావాలంటే ఆ కుర్చీ అనేది స్వామివారి ఉండీలు వేస్తే జాబ్ అనేది వస్తుందండి. అదే మనకి ఏం ప్రాబ్లం హెల్త్ ఇష్యూస్ ఉన్నా అలాంటివి ఉన్నా కూడా తీసుకోవచ్చు. వేసి వాళ్ళకి చెప్తే వాళ్ళు దానికి తగ్గట్టు ఇస్తారంట అండి. ఇవి వంద రెండు వందలు ఆ రేంజ్లో ఉన్నాయండి. ఇలా ఉంటాయి. ఇవి ఖచ్చితంగా ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే, మీకు ఏమన్నా కోరికలు ఉంటే అవి ఆడ కొనుక్కొని వరాహస్వామికి ఎదురుగా అమ్ముతుంటారు గుడి దగ్గర, కొనుక్కొని ఉండీలు అనేది వేసేసేయచ్చండి. ఇవి ఇలా ఉంటాయండి. అయితే బాడీ పార్ట్, కాళ్ళు కాళ్ళ ప్రాబ్లం ఏమన్నా ఉన్నా, నడుము ప్రాబ్లం ఉన్నా ఇలా ఇస్తారండి. అది కుర్చీ, మనకు జాబ్ కావాలంటే కుర్చీ. అయితే సొంత ఇల్లు ఏమన్నా కావాలన్నా కూడా ఇంటిది అదే అని ఇస్తారండి. మనకు ఏ ప్రాబ్లం అని చెప్తే వాళ్ళు అది ఇస్తున్నారండి. దాని తగ్గట్టు మనం తీసుకొని ఉండిలో అనేది వేయొచ్చండి. అయితే ఇది ఒక నమ్మకం అండి. అంటున్నారు వేద్దామని, నేను కూడా తీసుకున్నాను, వేసేసానండి స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత. అయితే దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ వెంగమాంబ అన్న ప్రసాదానికి అయితే వచ్చామండి. ఇక్కడైతే చాలా బాగుందండి. చుట్టూ చెట్లు బాగా మంచిగా చెట్లు పూలు మంచిగా కనపడుతుందండి. ఇక్కడ చూడండి ఎంత బాగుంది, చాలా నీట్గా కూడా ఉందండి. అయితే ప్రసాదం అయితే మనం పొయ్యి తింటా ఉంటే అమృతంలాగా ఉన్నాయండి. అయితే మూడు పుట్ల కూడా వెళ్ళి ఖచ్చితంగా తినొచ్చండి తినేవాళ్ళు. మనకి దగ్గరే ఉంటుందండి గుడికి పక్కల, చాలా బాగుందండి. ఇక్కడ ఫోటోలో అయితే అందరు దిగుతున్నారండి. అది ఇక్కడ పక్కన అమ్మవారిని అన్నపూర్ణ దేవిని పెట్టారండి. అయితే మనం మొదటిగా వండిన అన్న ప్రసాదాలన్నీ ఈ అమ్మవారికి పెట్టిన తర్వాతనే భక్తులకు అన్నదానం అనేది పెడుతూ అన్నం అనేది పెట్టేస్తుంటారండి. ఇక్కడ చూడండి అమ్మవారు అన్నపూర్ణాదేవి పూల మధ్యలో చెట్ల మధ్యలో పెట్టేసినారండి. ఇది చూడడానికి కూడా చాలా బాగుందండి. చూడండి ఇక్కడ దీని పక్కన ఫోటోలు చాలామంది దిగుతున్నారు, దిగే వాళ్ళు దిగుతుంటారు. అయితే ప్రసాదంలో మేము పోయిన రోజు అన్నము పచ్చడి పెట్టారండి. అది క్యాబేజీ కర్రీ పెట్టారు, సాంబారు, ఒక వడ ఇచ్చారండి, మజ్జిగ పోసారు. అన్నం అయితే మనం ఎన్నిసార్లు అయినా పెట్టించుకొని తినొచ్చండి, కడుపు నిండా తినొచ్చండి, ఎన్నిసార్లు అయినా పెడతారు. అయితే మూడు పూట్ల తినే మనం తినాలనుకుంటే మూడు పూట్ల తినొచ్చండి. మూడు పూట్ల పెడుతుంటారు. ఉదయం టిఫిన్ పెడతారు, మధ్యాహ్నము అన్నం పెడతారు, సాయంత్రం కూడా మళ్ళీ అన్నము, మధ్యాహ్నం ఏం భోజనం పెడతారో రాత్రికి కూడా అదే పెడతారంట. ఖచ్చితంగా ఈడ అమ్మవారి దగ్గర వెంగమాంబ అన్నప్రసాదం ఖచ్చితంగా తీసుకొని తినాలండి. అయితే మేము ఇక్కడ తింటున్నాను. ఫస్ట్ పాయసం అనేది తిన్నాను, తర్వాత నాకు అన్నం పెట్టారు. అన్నం పెట్టిన తర్వాత సాంబార్ అనేది పోసారండి. ఇక్కడ చూస్తుంటే అసలు తింటూ ఉంటే అమృతంలాగా ఉందండి. చాలా చాలా బాగుంది.
ఇకపోతే వెంగమాంబ ఫుడ్ టైమింగ్స్ వచ్చేసి మనము morning eight thirty to ten thirty tiffin పెడతారండి. Ten thirty to four o'clock మధ్యాహ్నం ఫోర్ ఓ క్లాక్ వరకు మనకి లంచ్ అయితే ఉంటుందండి. ఇంకా ఫోర్ టు ఫైవ్ గ్యాప్ ఇచ్చేసి ఒక వన్ అవర్, ఫైవ్ నుంచి మళ్ళీ నైట్ టెన్ థర్టీ వరకు డిన్నర్ అనేది పెడతారండి. చాలా బాగుంటుంది. బయట ఎక్కడో మనం హోటల్స్లో ఫుడ్ తిని అక్కడ బిల్ చేసి పే చేసే బదులు ఇక్కడే మంచిగా స్వామివారి ప్రసాదం తిని, మనకి స్వామివారి ప్రసాదం దొరకాలంటే కూడా అదృష్టం ఉండాలండి. ఆ అదృష్టం ఉంటేనే దొరుకుతుందన్నమాట ప్రసాదం. ఆ మహాప్రసాదాన్ని స్వీకరించి అక్కడే హుండీలో కొద్దిగా డబ్బులు ఇస్తే మనకి చాలా మంచిదండి. అందుకే బయట తిరుపతికి వెళ్ళినప్పుడే కాదండి, ఏ టెంపుల్కి వెళ్ళినా అక్కడ పెట్టే సత్రాలలోనే భోజనం చేస్తే చాలా మంచిదండి.
అయితే మేము అక్కడ అన్నం తిన్న తర్వాత చందా అనేది కట్టేసాము, అంటే అన్నదానానికి అమౌంట్ అనేది కట్టేసామండి. అయితే ఇంకా అన్నం తిన్న తర్వాత మళ్ళీ రూమ్కి వచ్చేసి ఫ్రెష్ అయిపోయి ఇంకా మేము దర్శనానికి అనేది ఎంట్రీ అవుతున్నామండి. అయితే ఇక్కడ దారిలో పోతుంటే ఇక్కడ రూమ్లో వీడియో తీసా, జీప్లో నుంచి వీడియో తీసానండి. చాలా బాగుంది, పెద్దగా గుడి ఉంది. దీన్ని ఏమంటారో నాకైతే తెలియదండి. అయితే మేము మూడు వందల టికెట్ కానీ దర్శనానికి అయితే పోతున్నామండి. మేము మూడు మూడు నెలల ముందే బుక్ చేసుకున్నామండి త్రీ హండ్రెడ్ టికెట్ది. అది మనం వాళ్ళకి చెప్తే వాళ్ళు ఆ ఎంట్రీ పాయింట్ దగ్గర మనకు దించుతారండి జీప్ వాళ్ళు. అయితే దర్శనానికి పోయేటప్పుడు ఇంకా మధ్యలో సెల్ కౌంటర్ తీసుకుంటారు కాబట్టి ఇంకెక్కడ వీడియో తీయలేదండి. తర్వాత బయటికి దర్శనం అయిపోయి వచ్చినాక మాకు టూ అవర్స్ వెయిటింగ్ హాల్లో కూర్చోబెట్టేసినారండి. గంటలో దర్శనం అయిపోయిందండి. బయటకు వచ్చేసరికి తర్వాత దర్శనం అయిపోయిన తర్వాత సెల్ దగ్గర సెల్ తీసుకొని సెల్ పాయింట్ దగ్గర మనం లడ్లు ప్రసాదం అనేది తీసుకున్నాము. లడ్లు ఇచ్చారండి మనకి. అవి తీసుకున్న తర్వాత ఇక్కడ ఇంకా బయటికి సాయంత్రం టైంలో ఇలా వస్తే చూడండి బయట ఎంత బాగుందో అసలు. ఇక్కడ గోపురానికి ఎదురుగా మనకు దీపాలు అనేది వెలిగిస్తుంటారండి. కొబ్బరికాయ కొట్టాలనుకుంటే ఇక్కడే కొడతామండి. తర్వాత ఈ దీనికి ఎదురుగా బేడి ఆంజనేయ స్వామి గుడి అనేది ఉంటుందండి. అక్కడ మా బాబు వీడియో తీయడం మర్చిపోయినాడు. ఈ దీపాలకు వెలిగించే దగ్గర ఎదురుగానే ఉంటాడండి. అక్కడ తీసినాం కానీ మా కనిపించలేదు, తీయలేదు మరి బాబు అయితే. ఇక్కడ బాగుంటుందండి. బయట నుంచి ఇలా తీసుకుంటారండి. గుడి అయితే బాగుందండి. మా దర్శనం అయితే చాలా బాగా అయిందండి. మూడు గంటలలో అయిపోయిందండి దర్శనము. అయితే చూడండి ఇక్కడ ఎంతమంది ఉన్నారు, అంత చలి ఉన్నా అయితే చిన్న చిన్న చినుకులు అయితే పడుతున్నాయండి వర్షము. కానీ ఎవ్వరు వర్షం పడుతున్నా కూడా స్వామివారి దర్శనం మాకు లైన్లో ఉన్నప్పుడు ఏం లేదులేండి. ఇక్కడ బయటకు వచ్చినాక ఒకటే చినుకులు బాగా పడుతున్నాయి. అయినా నానుతున్నారు, అయినా తిరుగుతున్నారు, ఫోటోలు తీసుకునే వాళ్ళు ఫోటోలు తీసుకుంటున్నారు. వర్షంలో వర్షం పడుతున్నా అంటే మనకు వచ్చినందుకు ఫోటోలు తీసుకోవడం అది ఒక గుర్తు కదండి. అందరూ ఫోటోలు తీసుకుంటూ ఉంటారు. ఇలా మేము కూడా కొన్ని ఫోటోలు అనేది దిగినామండి. అయితే స్వామివారి దర్శనం అనేది చాలా చాలా బాగా జరిగిందండి. మనం ఎంతసేపు స్వామివారిని చూస్తుంటాం, మేము అది మొక్కుకోవాలా, ఇది కోరుకోవాలా, అది కోరుకోవాలా అని స్వామి దగ్గరికి పోతాం. పోయేటప్పుడు అనుకుంటామండి. స్వామివారి దగ్గరికి పోయినప్పుడు అసలు ఏమి కోరికలు అనేది ఆలోచనలు అనేది మనసులో ఉండవండి. స్వామిని చూస్తూనే ఉంటే అదేదో కళ్ళంపటి నీళ్ళు వస్తుంటాయండి. అంటే ఆనంద బాష్పాలు స్వామివారిని చూసినాక. చూసినంతసేపు మనం కళ్ళ నిండా చూస్తామండి. అది వచ్చి బయటకు వచ్చే వరకు మనకు స్వామి కళ్ళలోనే ఉన్నట్టే ఉంటుందండి. మనం బయటకు వచ్చినాక స్వామివారిని మర్చిపోతాం, మళ్ళీ చూసొద్దామా, మళ్ళీ ఎప్పుడు పోతాం, మళ్ళీ ఎప్పుడు చూద్దామా అనే ఫీలింగ్నే ఉంటుందండి. నాకైతే అలానే అనిపించిందండి, మీకు కూడా అట్లానే అనిపిస్తుందా? అయితే మనం ఆడ ఉన్నంతసేపు స్వామివారికి ఎదురుగా చూసినంతసేపు మంచిగా చూస్తామండి కళ్ళ నిండా. మళ్ళీ తర్వాత బయటకు వచ్చినాక స్వామివారి రూపం అనేది మళ్ళీ మనకు గుర్తుండదండి. అంటే మనం మళ్ళీ వెళ్ళి మళ్ళీ చూడాలి అనే ఫీలింగ్ అనేది ఉంటుందండి. అలానే స్వామివారిని నేను అందరం బాగుండాలి, అందులో మేము ఉండాలి స్వామి, మళ్ళీ నీ దర్శనం మళ్ళీ కల్పించు మాకు తొందరలోనే అనుకొని మొక్కుకొని వచ్చేసామండి. ఇలా Tirupati Darshanam అయితే మాకు చాలా బాగా జరిగిందండి. అయితే Tirumala Darshanam అయిపోయిన ఇంటి తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మేము మళ్ళీ అదే రోజు కానీ కొంతమంది శనివారం రోజు కానీ చేస్తామండి. అంటే మేము దేవుడికి మళ్ళీ మనం ఏమేమి తెచ్చుకుంటామో అవన్నీ సామాన్లు అనేవి పెట్టేసి మళ్ళీ బియ్యం పాయసం అండి, పటాలు కడుక్కొని శుభ్రం చేసుకొని బియ్యం పాయసం అండి, కొబ్బరికాయ అనేది కొట్టేసుకొని ఈ లడ్లు అనేది అందరికీ పంచేస్తామండి. అయితే ఇది కళ్యాణ లడ్డు అని అంటారు కదండి, అది దేవుడి దగ్గర కొట్టి పెట్టేసిన, మిగతా చిన్నవి కింద పెట్టానండి. అవి మామూలు చిన్నగా ఇచ్చే లడ్లు అందరికీ పంచొచ్చులే అని నేను ప్లేస్ లేదు కాబట్టి అన్ని లడ్లు పైన పూజ గదిలో పెట్టలేదండి, కొన్నే పెట్టాను. ఒక జత గాజులు, కుంకుమ, పసుపు, కుబేరు కుంకుమ, ఇవి కలకండ, ఆ స్వీటు స్వామివారి దగ్గర గుండ్లు అమ్ముతారు కదా అవిను లడ్డు పెట్టానండి. కింద మామూలు తెచ్చిన లడ్లు ఎవరికన్నా ఇంటికి ఆడపిల్లలకు ఉంటారు కదండి, వాళ్ళకు లడ్లతో పాటు గాజులు, దారాలు అవి పంపిస్తాం కాబట్టి అవి కింద పెట్టినాను, చూపించడం మర్చిపోయినానండి. అయితే ఇట్లా చేసినామండి. ఇటు ఇంటికి వచ్చిన తర్వాత మేము ఖచ్చితంగా తెచ్చిన సామాన్లన్నీ వస్తువులన్నీ దేవుడి దగ్గర పెట్టి మళ్ళీ బియ్యం పాయసం అండి, కొబ్బరికాయ కొట్టుకొని ఇలా మళ్ళీ అన్నీ అంత ప్రసాదం లడ్లు అనేది అందరికీ పంచుతామండి. ఇక్కడితో మా తిరుమల ప్రయాణం అనేది దర్శనం అనేది కంప్లీట్ అయిపోయింది. ఇదేనండి వీడియో.